నమస్తే కడప వార్త. ప్రపంచవ్యాప్తంగా యోగా యొక్క ఆవశ్యకతని, యోగా వలన జరుగుతున్నటువంటి ఆరోగ్య బాధ్యతని భారతదేశం ప్రపంచ నలుమూలలకి చాటి చెప్తోంది. అలాంటి యోగాకు సంబంధించి గత 3 దశాబ్దాల కాలంగా కడప జిల్లా ప్రజలకి ఇతోధిక సేవలు అందిస్తూ మొదటి గురువుగా పిలువబడుతూ ఎంతోమందికి ఆరోగ్య సమస్యలని పరిష్కరించి వారికి చేదోడు వాదోడుగా నిలుస్తున్నటువంటి యోగా గురువు ఐవార్ రెడ్డి మనతో ఉన్నారు. ఈ యోగాకు సంబంధించి ఇప్పటి వరకు 70 వసంతాలు ఆయన పూర్తి చేసుకున్న నవ యువకుడులాగా ఇప్పటికీ ఆయన ప్రతిరోజు ఉదయం 4:30 గంటలకి యోగా సెంటర్కి వచ్చి అక్కడ ఉన్నటువంటి సభ్యులకి యోగా నేర్పిస్తూ వారికి ప్రతి ఒక్కరికి ఆరోగ్యానికి సంబంధించి ఎంతో సేవలు అందిస్తున్నటువంటి ఐవార్ రెడ్డి మనతో ఉన్నారు. ఈ యోగా గురించి, యోగా వలన జరుగుతున్నటువంటి ప్రయోజనాల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవడానికి కడప వార్త ప్రేక్షకులకు ఈరోజు ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ ఐవార్ రెడ్డి గారితో ఇస్తున్నాం. నమస్తే సార్. సార్, ఇప్పుడు యోగాకు సంబంధించి ఏ సంవత్సరంలో మీరు యోగాలకి ప్రవేశించారు? మీరు యోగా ఎక్కడ నేర్చుకున్నారు? మీ గురువు గారేంటి, పేరేంటి?
1992వ సంవత్సరంలో నేను యోగా జాయిన్ అయినటువంటిది. ఫస్ట్ అమ్మవారిశాలలో మన కన్యకా పరమేశ్వరి టెంపుల్లో జరుగుతున్నటువంటిది. అక్కడ నేర్చుకుంటూ ఇక్కడ సేవ చేస్తున్నటువంటిది. తర్వాత మా గురువు నేను చెన్నైలో మూర్తి అనే ఒక గొప్ప వ్యక్తి, ఆయన మిలిటరీలో మేజర్గా రిటైర్డ్ అయినటువంటిది. ఆయన ద్వారా కొన్ని సూచనలు ఇంకా అధికముగా ఈ యోగాకు సంబంధించినటువంటిది, మానసిక స్థితి, మనసి పరివర్తన, మనిషి ఎలా ఉండాలి అనే దానికి సంబంధించినటువంటి చాలా విషయాలన్నీ అక్కడ మేము ఒక నెల రోజుల నుండి మా గురువు గారు నేను కూడా అక్కడ నేర్చుకున్నటువంటిది. తర్వాత మళ్ళీ వచ్చి నేను ఫస్ట్ అమ్మవారిశాలలో చాలా సంవత్సరాలు, ఒక 7-8 సంవత్సరాలు జరిగిన తర్వాత బయట అంతా మన కడప అంతా కూడా సాయంత్రము, ఉదయము 5 నుంచి 6:30, మధ్యాహ్నం 11 నుంచి 12:30, సాయంత్రం 5 నుంచి 6:30, ఇలా 3 క్లాసులు కడపంతా సాధ్యమైనంత అక్కడక్కడక్కడ అంతలక్కల కూడా అన్ని వీధుల్లో కూడా చెప్పినటువంటిది. కొన్ని స్కూళ్ళు.
కాదు సార్, మీరు మీ యోగా గురువు గారి పేరేంటి?
నామా నరసింహ శెట్టి గారు.
నామా నరసింహ శెట్టి ఉన్నారా సార్ ఆయన? ఆయన ఇప్పుడు ఏమైనా యోగా శిక్షణ ఇస్తున్నారా?
ఇప్పుడు లేదు, 10 ఏళ్ళ ఉంటే ఆయన 7-8 సంవత్సరాల నుండి అక్కడ ఈయన శిక్షణ ఇవ్వడం లేదు.
మీరు మామూలుగా యోగా శిక్షణ ఇవ్వాలని మీకు ఆలోచన ఎలా వచ్చింది?
నేను ఇది ఒక మంచి క్రియ, దీనికి పాల్గొనాలని అనుకుంటా ఉన్నా, వేరే వాళ్ళ ద్వారా అక్కడ జరుగుతుంది ఈ క్రియ అని చెప్పినటువంటిది.
ఆ! ఆ!
నేను ఇమీడియట్గా ఆ రోజే నాకు తెలిసింది, ఈరోజు నా సాయంత్రం తెలిసింది, మరుసటి ఉదయం నేను జాయిన్ అయినటువంటిది.
హ్మ్.
ఇది మంచి కార్యక్రమం అని మనకు అనిపించింది. కొద్ది రోజులు పోయినాక నేను చెప్పడంతోటి బయట క్లాసులో ఇది చాలా బాగుంది, మీరు చెప్పడం కానీ మీ విధానం కానీ నలుగురు అడగడంతోటి నేను ఇంకా చేయాలనే కోరిక కలిగినటువంటిది.
హ్మ్.
ఇంకా కొంతమంది ఇంకా చాలా బాగుంది, నాకు పలాని పలాని జబ్బులన్నీ పోయినాయి, నేను ఈ విధంగా చాలా బాగుపడినా అన్న కావాలంటే ఇంకా ఎక్కువ కోరిక కలిగి తర్వాత 3 క్లాసులు స్టార్ట్ చేసినటువంటిది.
హ్మ్.
ఉదయము కడప టౌన్, ఉదయము 11 గంటలకు, సాయంత్రం
కడప టౌన్‌లో. ఆ! హ్మ్.
3 క్లాసులు జరుగుతూ మళ్ళా ఒక 10 ఏళ్ళ ఉంటే 2 క్లాసులు ఉదయము సాయంత్రము.
హ్మ్.
కరోనా వరకు ఉదయం సాయంత్రము జరిపినటువంటిది. కరోనా తర్వాత ఓన్లీ ఒక క్లాసే ఇప్పుడు.
హ్మ్. మామూలుగా కరోనా అంటున్నారు కాబట్టి, ఈ కరోనా టైంలో దాదాపు యోగా చేసినటువంటి వాళ్ళకి ఈ కరోనా ఎఫెక్ట్ ఏమన్నా తక్కువ ఉందా? యోగా ఎఫెక్ట్ ఏమీ లేదా?
ఎఫెక్ట్ లేదు.
ఆ! మీ మీ స్వత అనుభవం చెప్పండి.
ఒకరికి పాజిటివ్ వచ్చింది,
స్వానుభవం చెప్పండి.
ఒకరికి మన యోగా గ్రూప్లోనే ఒక అతనికి పాజిటివ్ వచ్చింది కరోనాలో.
ఆ! ఆ!
అయినా కూడా అతనికి ఏ సిమ్టమ్స్ కానీ ఎలాంటి నీరసం కానీ ఏమీ లేదు, ఏమే కానీ అతనికి ఉన్నట్లుగా అనిపించలేదు, ఫీవర్ కానీ ఏమీ లేదు, మామూలుగా పాజిటివ్ వచ్చింది.
ఆ! ఫీవర్ గూడా లేదు. ఆ! ఆ!
తర్వాత ఆయన్ను మన శ్రీనివాస కాలేజీలో అతనికి అక్కడ పెట్టేస్తే కూడా అక్కడ కూడా అందరికీ ప్రాణాయామం అంతా నేర్పించి అందరికీ కూడా ఉపయోగపడినాడు ఆయన.
ఆ! అవును కదా! ఆ! కాదు సార్, ఇప్పుడు ఈ యోగా అన్నది ముఖ్యంగా ఈ కరోనా తర్వాత యోగా ఇంపార్టెన్స్, దానివల్ల ప్రజలకు జరుగుతున్నటువంటి ప్రయోజనాలు, ఆరోగ్యంగా వాళ్ళు బాగుపడుతున్నటువంటి విషయాలు ముందుకొచ్చినాయి కదా!
అందరికీ ప్రాణాయామం
అప్పటి వరకు యోగాకు గుర్తింపు లేదని చెప్పొచ్చా?
ఏం లేదు, ముందు కూడా బాగా గుర్తింపు ఉంది, ముందు కూడా గుర్తింపు ఉంది.
ఆ!
తెలియని వాళ్ళు కూడా కొందరు తెలిసింది, లేకపోతే ఇంకా మనం జబ్బులు పడతామేమో అన్నంత కొందరికి.
తెలుసు. ఆ!
ఇప్పుడు ఈ మధ్యలో ఈ ప్రాణాయామం చేయండి అని టీవీల ద్వారా ఈ పేపర్లలో ఇవన్నీ రావడంతో ప్రజలంగా కొంచెం మనము కూడా ఏదైనా ప్రాణాయామం చేసుకుంటే మేలేమో అని కొందరికి సెంటర్లు తెలియక కొందరు ఇంట్లోకనే చేసుకుంటున్నటువంటిది, ఏదో టీవీలో ఈ మామూలుగా ఈ గూగుల్లో పుట్టి, కానీ మన కాడికి ఇంకా ఎక్కువ జనాలు కూడా పెరిగినటువంటిది.
ఆ! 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 హ్మ్. హ్మ్. కాదు సార్, ఇప్పుడు మనకు మీరు మన సెంటర్ ఎప్పుడు స్టార్ట్ చేశారు? యోగా సెంటర్.
దగ్గర దగ్గర
యోగా సెంటర్ పేరేంటి?
యోగి వేమన యోగా సెంటర్,
యోగి వేమన ఎప్పుడు స్టార్ట్ చేశారు?
ఈ యోగి వేమన స్టార్ట్ చేసేసి దగ్గర దగ్గర 25 సంవత్సరాలు
ఈ 25 సంవత్సరాల నుంచి మీరు ప్రజలకి ఒక ఉచితంగానే యోగా నేర్పిస్తున్నారా?
ఉచితంగా.
ఆ!
నా వ్యయమే అది.
ఆ!
నా జీవితకాలం అంతా నేను ఒక్క రూపాయి కూడా డబ్బు తీసుకోకుండా సేవ చేయాలని నా సంకల్పం.
ఆ! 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 యోగా సభ్యుల దగ్గర ఎవరి దగ్గర ఆ!
నాకు ఉన్నంత వరకు
ఇప్పుడు ఆల్రెడీ పెద్ద పెద్ద సిటీల్లో, చాలా సిటీస్‌లో యోగాకు సంబంధించి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు ఫీజులు రూ. 1000 నుంచి 1500, రూ. 2000 దాకా వసూలు చేస్తున్నారు.
2000 కదా, మన కడపలోనే 3500 ఉన్నాయి.
3500 ఉన్నాయి.
3000.
అలాంటిది ఉచితంగా మీరు ఈ యోగా ప్రజలకు అందిస్తున్నారు. దీన్ని మీరు ఏ విధంగా దాన్ని మీరు మీ సాటిస్ఫాక్షన్ ఎలా ఉంది?
ఇప్పుడు కొందరికి వచ్చినప్పుడు నాకు ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళు కొందరు ఉన్నారు, మన భార్గవి వాళ్ళంతా కూడా, వాళ్ళు నాకు బాగా ఈ కొన్ని
డైజెస్ట్
నీటి బుడ్డలు ఇవన్నీ అడ్డపడి వచ్చేసి వాటి వల్ల పిల్లలు కలగలేదని కొందరు డాక్టర్లు చెప్పినా మనం వచ్చేసి మండు కాసన దీంట్లో బాగా పొట్టలో నక్కబడంతో ఆ గడ్డలన్నీ కరిగిపోయి వాళ్ళు కొంచెం పిల్లలు పుట్టిన వాళ్ళందరూ ఉన్నారు.
ఆ! ఆ! ఆ!
కొందరు అన్ని జబ్బులు ఇది లేదు, ఇది దీంట్లో నాకు ఇక్కడికి వచ్చి ఎలాంటి ఫలితం లేదనడానికి ఒక్కరు కూడా లేరు.
ఆ! ఆ! కాదు సార్, ఇది యోగా చేసిన దానివల్ల బీపీ, షుగర్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఏవి రావంటున్నారు.
ప్రతి ఒక్కరు
అవి వాస్తవమేనంటారా?
వాస్తవంగా నేనే ఉదాహరణ.
ఆ!
ఇప్పుడే నేను ఈ 35 సంవత్సరములలో
హ్మ్.
ఒక్కసారి ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది తప్ప ఏ రోజే కానీ ఈ బుద్ధి పడిశం పట్టింది, నేను యోగాకు రాలేదు, ఈరోజు యోగా సెంటర్కు పోలేదు, ఇన్ని సంవత్సరాలు 35 సంవత్సరాలు ఏ రోజు లేదు.
హ్మ్. హ్మ్. 35 సంవత్సరాల నుంచి.
35 సంవత్సరాలు యోగా స్టార్ట్ చేశాను. ఈరోజు కూడా నేను ఈరోజు యోగా క్లాసుకు పోలేదనేది లేదు.
ఆ! ఇప్పటి వరకు మీరు ఆరోగ్యంగా ఉంటున్నారు.
ఇప్పుడు ఆ రోజు
హాస్పిటల్స్‌కెళ్ళకుండా, టాబ్లెట్స్ మింగకుండా, ఎలాంటి సమస్య లేకుండా ఉన్నారంటే because of yoga.
ఎలాంటి సమస్య లేదు. Yoga
Yoga వల్లనే ఈరోజు ఎంత ఆరోగ్యంగా ఉండగలుగుతున్నారు.
ఆరోగ్యం
ఈ ఆరోగ్యాన్ని మిగతా మీ టీమ్ సభ్యులకి పంచాలనే ఆలోచన ఎలా వచ్చింది?
ఇప్పుడు మనం చేసుకుంటేనే మనకే ఉపయోగపడుతుంది. 10 మందికి చేయాలి, ఎంతమంది అయినా అందరూ బాగుండాలని మన సొంత సంకల్పం. ఇక్కడికి రావాలని మనం ఉండాలి.
అందరూ బాగుండాలి. అందులో మనం ఉండాలి. ఆ!
మనం లేకపోయినా అందరూ బాగుండాలి.
ఆ!
మనం ఉండాలి కాదు, మనం పోయినా కూడా అందరూ బాగుండాలి.
ఆ!
మనం ఉండాలని కొందరు అనుకుంటారు, మనం లేకపోయినా బాగుండాలి అందరూ.
అందరూ.
అందరూ
అవును. అందుకోసం ప్రజలకి ఇది ఉచితంగా
ఉచితంగా సేవ చేయాలని నా సంకల్పం. 10 మంది మానవ సేవయే మాధవ సేవ.
ఆ! మీరు 70 వసంతాలయినాయి గదా! మీకేం కష్టం అనిపించలేదా? ఇప్పుడు గూడా యోగా ఆసనాలు ఎయడానికి గాని, వీళ్ళకి నేర్పించడానికి గాని?
ఎలాంటి కష్టం లేదు.
ఆ! ఎలాంటి
మీరు కూడా కొద్ది రోజులు క్లాస్కి వచ్చారు కదా, మీకు కూడా మీరే చెప్పాలి.
అవును.
మీరు కూడా మా బృందంలో మా యోగా సభ్యులు నువ్వు కూడా ఒక సభ్యుని కాబట్టి దీని గురించి నువ్వు కూడా ప్రజలకి ఏదో కొన్ని మాటలు చెప్తే ఈ 2025 ఈ yogaday సందర్భంగా మీరు కూడా మా సభ్యులు సభ్యులు కాబట్టి ఈ సభ్యులందరితో పాటు మీరు కూడా కొన్ని సూచనలు
ఓకే సార్. నేను చెప్పడం బాగుందిలెండి. మన సభ్యులు మిగతా వాళ్ళందరూ చెప్తారు.
అందరు కూడా.
ముఖ్యంగా మీ పాఠకులకందరికీ ఏందంటే చెప్పాల్సిందేంటంటే, ఇలాంటి నిస్వార్థపరంగా సేవలు అందిస్తూ ముఖ్యంగా కడప నగర ప్రజలకి ఎంతో వాళ్ళని ఆరోగ్యంగా తీర్చిదిద్దుతూ ఒక మంచి గురువుగా దొరకడం అంటే ఐవార్ రెడ్డి దొరకడం అన్నటువంటిది ఈ కడప పట్టణానికే అదృష్టంగా నేను చెప్పవచ్చు. ఎందుకంటే నాకు ఇప్పటి నుంచి కాదు, దాదాపు గత 20 సంవత్సరాల నుంచి నాకు గురువు గారు పరిచయము. ఆయన వల్లనే నేను కూడా ఆరోగ్యంగా ఉండగలుగుతున్నా. ఎందుకంటే ఈరోజు ఆయన నేర్పించిన విద్య వల్లనే నేను ఈరోజు ఎంతో హ్యాపీగా సంతోషంగా ఒక పక్క అన్ని సమస్యలని నేను తట్టుకొని నిలబడగలిగానంటే ఆ యోగా వల్లనే నిలబడుతున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ యోగా చేయండి. గురువుగారు ఉచితంగా నేర్పిస్తున్నారు. ఆ శిక్షణా కార్యక్రమాలకు రాండి, యోగా నేర్చుకోండి, మీరు కూడా ఆరోగ్యంగా జీవించండి. ఇప్పుడు మనతో పాటు కొంతమంది యోగా సభ్యులు ఉన్నారు. వాళ్ళ కూడా యోగాకు సంబంధించి రాకముందు వాళ్ళ ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది అనే దాని మీద ఇక్కడ వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు లక్ష్మీకర్ రెడ్డి గారు మనతో ఉన్నారు. వారు ఈ యోగాకి ఎప్పటి నుంచి వచ్చారు, ఈ యోగా వలన ఏ ఏ వాళ్ళ ఆరోగ్య ఏ విధంగా మెరుగుపడింది అనే దాని మీద వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే లక్ష్మీకర్ రెడ్డి గారు, ఎప్పటి నుంచి వచ్చారు మీరు ఈ యోగా?
నమస్తే. మేము 3 ఇయర్స్ నుంచి వస్తున్నాం సార్. నాకైతే ముందు కొంచెం కోపం ఎక్కువ ఉండేది. ఇంకపోతే అలర్జీ ఉండింది. అంటే చిన్న డస్ట్ ఉన్నా, ఏదన్నా వాసన స్మెల్ ఏదన్నా మారినా తుమ్ములు రావడం, కళ్ళల్లోంచి నీళ్లు కారడం ఇట్లా ఉండింది. కొద్దిగా టాబ్లెట్ వాడుతా ఉన్నా అట్లా వచ్చినప్పుడు. తర్వాత యోగాకు రావడం వల్ల అది ఇప్పుడు లేదు, బాగుంది. బ్రీతింగ్ కానీ, నిద్రపోవడం కానీ. నేను షేర్ మార్కెట్ చేస్తాను, ఆన్లైన్ ట్రేడింగ్. అది కొంచెం టెన్షన్ ఉంటుంది బిజినెస్ అది. అయినా కూడా నాకు ఇప్పుడు ఏం లేదు, హాయిగా రాత్రి అయితే నిద్ర హాయిగా పోతున్నా, హ్యాపీగా ఉండా. నా తరపున ఎవరన్నా వస్తారని నేను చాలా ప్రయత్నం చేస్తా, కొంతమంది చేర్చాను.
చేస్తారా?
ఇంకా నేను ఎవరికైనా చెప్తానే ఉంటా యోగా గురించి. అందులో మా గురువు గారు మాకు ఉచితంగా చెప్తున్నారు. ఆయన ఎటువంటి మా గుండా ఆశించకుండా చిన్న పిల్లలను ట్రీట్ చేసినట్టు ఈయనకి ఎందుకు అనిపిస్తుంది ఒకసారి నాకే.
కాదు, మామూలుగా గురువు
అట్టగా చిన్న పిల్లలను స్కూల్లో మనం ఎల్కేజీలో 1వ తరగతిలో ఉన్నప్పుడు ఎట్లా పలకా బలపం పెట్టి రాయిచ్చి అరిచి దాన్ని ఎవరు ఇప్పుడు అట్లా చేసేవాళ్ళు లేరు. అది మనకు కొంతమంది ఒక్కోసారి నాకు కూడా అనిపిస్తుంది, ఏం సార్ ఇంత అరిచి మేమన్నా చిన్నపిల్లలమా అనిపిస్తుంది. కానీ అది చేయడం అనేది ఆయనకంటే ప్రేమ. అది మళ్ళీ బయటకు వచ్చినాక అనిపిస్తుంది, మమ్మల్ని అరిచి మాకు చేయిస్తాడు, ఇటువంటి గురువు దొరకడం మా అదృష్టము.
అవునులే. మీ యోగా వచ్చినారంటే మీరు సంపూర్ణ ఆరోగ్యంగా ఉన్నారు.
బాగున్నాను సార్. ఒక 10 కిలోస్ వరకు వెయిట్ తగ్గినాను. ఎటువంటి సమస్యలు అయితే లేవు. చిన్న చిన్న టెన్షన్స్ ఉన్నాయి, దగ్గరికి రావు. హాయిగా పడుకుంటే నిద్ర వచ్చేస్తుంది.
నల్లబాపినేని రవి గారు మనతో ఉన్నారు. ఆయన కూడా ఈ ముఖ్యంగా ఈ యోగి వేమన యోగా సెంటర్కు సంబంధించి ఆయన కూడా విద్యార్థికి సేవలు అందిస్తున్నారు. వారి నుంచి కూడా మరిన్ని ఈ యోగాకు సంబంధించి వారి అనుభవాల గురించి తెలుసుకుందాం. నమస్తే రవి గారు, మీ అనుభవాలు ఏంటి?
నమస్తే సార్. నమస్తే గురువు.
గురువు గారితో మీ అనుభవాలు ఏంటి? మీరు ఆరోగ్యాన్ని ఏ విధంగా పొందుతున్నారు ఈ యోగా వచ్చినప్పటి నుంచి? కొన్ని విషయాలు చెప్పండి కడప వార్త.
నమస్తే సార్. కడప వార్తకు నమస్తే. మా గురువు గారికి పాదాభివందనములు. ఎంత చెప్పినా తక్కువే. మా గురువు గారి నుంచి ఎంత చెప్పినా తక్కువే. మేమని కాదు, అక్కడ నేర్చుకున్నటువంటి ప్రతి ఒక్కరికి. నేను 15 సంవత్సరాల నుంచి యోగాకు వస్తున్నాను.
Very good.
నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువగా ఉండేది ఫస్ట్ వచ్చినప్పుడు. ఇప్పుడు పూర్తిగా తగ్గిపోయింది. అందులో కొంచెం కన్ను కూడా ప్రాబ్లం ఉండేది, తెలియకుండానే అది పోయింది, క్లియర్ అయిపోయింది. అది ఒకటి కాదు, చాలా చాలా ప్రాబ్లమ్స్. రీసెంట్గా నాకు కాలుకి వేరే బండి వచ్చి తగిలింది, అయినా కూడా నాకు అసలు ఏం అనిపించలేదు. వితిన్ డేస్లోనే క్లియర్ అయిపోయింది. అట్లా చెప్పుకుంటూ పోతే ఒకటి కాదు వందలు ఉన్నాయి. ఈవెన్ ఏమి సింగిల్ పైసా కూడా ఆశించకుండా మా గురువుగారు అందరికీ సేవ చేయడం అనేది మేము చేసుకున్న అదృష్టం అది అంతే. ఇంతకంటే ఇంకా
మామూలుగా సార్ మిమ్మల్ని అరిచినప్పుడు మీరేం బాధపడరా?
మా కోసం అరుస్తారు కదా సార్, బాధపడేదేమో సార్, మా కోసం చెప్తారు, ఎవరి కోసమో కాదు కదా.
అవునులేండి,
చెప్పినా అంటే అది మా కోసమే, ఇంకొకరి కోసం కాదు అది. ఇంకా మాకు ఇంకా మంచిది చెప్పడం వల్ల, అలా చెప్పడం వల్ల ఇంకా బాగా జాగ్రత్త చేస్తాము, దాని గురించి తెలుసుకుంటాము.
అవునులే. మీరు 10 మందికి చెప్పండి యోగా గురించి. యోగా గురించి 10 మందికి ఇంకా పిలుచుకురండి. సార్ చెప్పినట్టు సార్ సాధనకు పనిచేయండి.
చాలామంది చెప్పాము సార్, చాలామంది కూడా వచ్చారు, మిడిల్లో డ్రాప్ అవుతున్నారు వారి వారి కారణాల వల్ల. అది సార్.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఏం పేరమ్మా మీ పేరు?
నా పేరు రేణుక సార్. నేను యోగి వేమన యోగా సెంటర్ సభ్యురాలిని. గురువు గారికి పాదాభివందనలు. ఇక్కడ ఉన్న అందరికీ నమస్తే. నేను 2017 నుంచి నేను యోగాకు వస్తున్నాను.
అవునులే.
వచ్చినప్పటి నుంచి కూడా నాకు చాలా బాగుంది. నేను చెప్పేది ఏంటంటే నిస్వార్థ సేవకి బెస్ట్ ఎగ్జాంపుల్ మా సారే, యోగా సారు.
అవునులే.
మా సార్ నుంచి మేము ఎన్నో నేర్చుకున్నాం, చాలా చాలా నేర్చుకున్నాము. డెడికేషను, పంక్చువాలిటీ అయితే ఏమి, సార్ దగ్గర నుంచి అక్యురేట్గా ఎలా ఉండాలి, దయాగుణం కూడా సార్ దగ్గర నుంచి చాలా నేర్చుకున్నాము. ఓల్డ్ ఏజ్ హోమ్కు ఇట్లా సేవ చేయడం కానీ అవన్నీ కూడా సార్ దగ్గర, సార్ పుణ్యంలో మాకు కూడా కొంచెం ఇస్తారన్నమాట.
Very good.
మీరు కూడా సేవ చేయండి, ఎక్కడెక్కడో డబ్బులు ఖర్చు పెడతారు, అవన్నీ కూడా మేము సార్ నుంచే నేర్చుకున్నాము.
వాయిస్ వస్తుండదా? తక్కువ ఉందా?
అవన్నీ కూడా మేము సార్ దగ్గర నుంచే నేర్చుకున్నాము. ఇంకా నేను యోగాకు రావడం వల్ల నాకు అసలు మార్నింగ్ లేస్తానే నాకు యోగాకు రావడం అంటే చాలా ఆనందం అనమాట. ఒక ఆరోగ్యాలయానికి వచ్చినట్టు వస్తాను అనమాట. నేను ఎనర్జెటిక్గా వస్తాను. మార్నింగ్ లేయడమే యోగాకి వెళ్ళాలి అనే ఆనందంతో వస్తాను నేను యోగాకి.
రావడము, అక్కడ ఆ ఓంకారం చేస్తా ఉంటే నాకు ఎంత ఇంతకుముందు మామూలుగా అట్లా చేస్తా అంటే చేస్తా ఉండేదాన్ని. ఈ మధ్యలో మాకు సారు ఓంకారం గురించి, దాని విశిష్టత గురించి చాలా బాగా చెప్పినారు. అది ఆ చక్రాలు ఎలా యాక్టివేట్ చేస్తారు.
చెప్పండి మా ఓంకారం గురించి ఏం చెప్పారు సార్?
ఓంకారం అంటే అకార, ఉకార, మకార శబ్దంతో చేయాలి. అకారము 1:2:3 నిష్పత్తిలో చేయాలి. అకారం నాభి దగ్గర నుంచి, మకారం అంటే హృదయస్థానం నుంచి,
Very good.
అకార ఉకారం అంటే హృదయస్థానం నుంచి, మకారం అంటే కంఠస్థానం నుంచి, అక్కడ ఆది దేవతలు ఎవరు, ఇవన్నీ కూడా మేము అనుభూతి చెందుతూ మేము చేయడము నాకు చాలా ఆనందంగా ఉండింది.
మకారం అంటే కంఠస్థానం. నమస్తే అమ్మా, మీ పేరు ఏం పేరమ్మా?
నమస్తే సార్. నా పేరు కృష్ణకుమారి సార్.
కృష్ణకుమారి. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు యోగాకి?
నేను ఒక 10 అట్లా వస్తున్నా సార్. అయితే రెగ్యులర్‌గా రాలేకపోతున్నాను. మధ్యలో హాలిడేసు ఇట్లా ముఖ్యమైనటువంటి ఫెస్టివల్సు అలా రోజుల్లో మాత్రం కంపల్సరీగా అటెండ్ అవుతాను సార్. ఆ విధంగా
ఇప్పుడు మామూలుగా మీకు ఆరోగ్యం, ఈ యోగాకు రాకముందు ఆరోగ్యం ఎలా ఉంది, వచ్చిన తర్వాత ఎలా ఉంది?
నాకు ఆరోగ్య పరిస్థితి బానే ఉంది గానీ సార్, కానీ నాలో ఉండే ఇది ఏంటి అంటే కోపం ఎక్కువగా ఉండేది సార్. చాలా కోపం ఉండేది. ఆ కోపాన్ని how to control అనేటటువంటిది ఫాల్ డౌన్ అవ్వడానికి it takes time. ఆ విధంగా ఉండేటటువంటిది. ఎప్పుడైతే ఇలా యోగాకొచ్చానో గ్రాడ్యుయల్‌గా it will be reduce. చాలా వరకు రెడ్యూస్ అయిపోయింది. అది one of the best benefit to me.
మీరు యోగాకు రాక మీరు యోగాకు హాలిడేస్లో రారంటున్నారు, ఇంట్లో చేస్తారా?
హ్మ్. ఇంట్లో జస్ట్ నార్మల్‌గా చేస్తాను sir. But I could not have the satisfaction.
ఇంట్లో చేసినంత effect అక్కడికి ఆ satisfaction
Satisfaction is totally different.
అదే కదా.
Here is they are maintain that particular time. ఈ పర్టిక్యులర్ టైమ్‌లో సిస్టమాటిక్ ప్రొసీజర్. మనము ఇంట్లో చేస్తున్నప్పుడు కొద్దిగా కష్టం అన్నప్పుడు మనం స్టాప్ చేసేస్తాం.
అందులో
దానివలన we are not received that better satisfaction at home.
అవునులేండి, రిజల్ట్ బెటర్ రిజల్ట్ కూడా రాదు.
అందువలన మాక్సిమం రాదు. రాదు. We are not received that better result sir. When I will come to this yoga center.
గురువు గారి సన్నిధిలో చేస్తేనే యోగాకి
గురువు సాన్నిధ్యంలోనే మనము మంచి ఫలితాలను పొందేదానికి అవకాశం ఉంటుంది.
ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.
అందువలన మాక్సిమం రావడానికి ట్రై చేస్తాను సార్.
సార్ ఇంకోటి లాస్ట్కి వచ్చిన మిమ్మల్ని, ఈ యోగా సెంటర్ రన్ చేయడమే కాకుండా మీ శిష్యులు చెప్పిన దాని ప్రకారం మీరు చాలా సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ అవుతున్నారని చెప్పి తెలిసింది. ఏ ఏ సేవా కార్యక్రమాలు మన యోగి వేమన యోగా సెంటర్ నుంచి చేస్తున్నారు?
అనాథ వృద్ధాశ్రమాలు ఒక 3 ఉన్నాయి.
Thank you sir. ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి కడప వార్తను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అలా.
ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, కడప వార్త.